పరశురాముడు భృగు వంశానికి చెందిన మహర్షి జమదగ్నిపుత్రుడు, క్షత్రియులను 21 సార్లు జయించిన శక్తిశాలి యోధుడు. హైహయ వంశ రాజు కార్తవీర్యార్జునుడు పరశురాముని తండ్రి జమదగ్నిని అవమానించి ఆయన ఆశ్రమంలోని కామధేనువును బలవంతంగా తీసుకెళ్లాడు. పరశురాముడు దీనికి ప్రతీకారం తీసుకుని కార్తవీర్యార్జునుణ్ణి సంహరించాడు. కాని ఆ రాజుని కుమారులు ప్రతీకారంగా జమదగ్ని మహర్షిని హత్య చేశారు. దీనికి కోపగించి పరశురాముడు క్షత్రియులను భూలోకంలో నిర్మూలిస్తాను అని ప్రతిజ్ఞ చేసి 21 సార్లు క్షత్రియ వంశాలను నాశనం చేశాడు. అనంతరం యుద్ధాల తర్వాత భూమిని బ్రాహ్మణులకు దానం చేసి తపస్సులో లీనమయ్యాడు. పురాణాల ప్రకారం సముద్ర దేవతను ప్రార్థించి సముద్రాన్ని వెనక్కు నెట్టించి కేరళ భూమిని భూలోకానికి అందించాడని చెబుతారు. అందువల్ల కేరళను పరశురామ క్షేత్రం అని కూడా పిలుస్తారు. పరశురాముని కథ ధర్మనిష్ఠ, శత్రునాశన శక్తి, భూదానం, తపస్సు వంటి మహత్తర గుణాలను ప్రతిబింబిస్తుంది.